Hi friends, Brahmamudi serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఇప్పుడు వీడియోలో చూసి తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే కావ్య వల్లే కళ్యాణ్ అనామిక వల్ల పెళ్లి జరిగిందని తెలుసుకొని కావ్యను పని మనిషి అని చెప్పేసి అందరి ముందు నిందిస్తున్న అనామికకు బుద్ధి చెప్పిన ధాన్యలక్ష్మి షాక్లో కుటుంబం. ఇంతకు అసలేం జరిగింది? కావ్య వల్లే కళ్యాణ్ వల్ల పెళ్లి జరిగిందని చెప్పేసి ధాన్యలక్ష్మి అసలు నిజాన్ని అసలు ఎలా తెలుసుకుంది? అలా నిజాన్ని తెలుసుకున్న ధాన్యలక్ష్మి అసలు అనామికకి ఎలా బుద్ధి చెప్పింది? అంతా కూడా మనం ఈ వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. అయితే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి, అప్పుడే మీకు క్లియర్ గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటి వరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతున్నప్పుడు చూసి తెలుసుకుందాం. మొత్తం మీద చూసుకుంటే అనామిక ముందే ధాన్యలక్ష్మి, అపర్ణ ఇద్దరు కూడా కావ్యను చులకన చేసి కావ్యను నిందిస్తూ మాట్లాడుతూ ఉంటారు. ఆ మాటలన్నీ కూడా రాజ్నైతే చాలా వరకు చాలా బాధిస్తుంది. ఆ మాటలకు కావ్య ఒక్కతే కూర్చొని బాధపడుతున్నప్పుడు అప్పుడు రాజ్ కావ్యతో ఒక్కటే మాట చెప్తాడు. చూడు కళావతి, నిజ నిజాలేంటో అందరూ కూడా తెలుసుకుంటారు. మనసుకు నువ్వు అసలు ఏ తప్పు చేయలేదని తెలుసు. పెళ్లి జరగడానికి నువ్వు అసలు ఎంతగానో కష్టపడ్డావు. విషయం తెలుసుకున్న రోజున అందరూ కూడా నిన్ను అసలు ఖచ్చితంగా అర్థం చేసుకుంటారు. దాని గురించి ఎక్కువగా ఆలోచించుకో అని చెప్పేసి రాజ్ అయితే కావ్యకైతే ధైర్యం చెప్తాడు. అలానే రోజు డైనింగ్ టేబుల్ జరుగుతున్న ఇష్యూని చూసి చాలా బాధపడుతూ ఉంటాడు రాజ్ అయితే. అందరూ కూడా కావ్యని అవాయిడ్ చేస్తూ ఉంటే కావ్య మాత్రం అసలు ఏమీ మాట్లాడాలో తెలియక అందరితో చాలా మౌనంగా ఉంటుంది. కొత్తగా వచ్చిన అనామిక కూడా కావ్యను అసలు పట్టించుకున్నట్లుగా మాట్లాడుతూ ఉంటుంది. అది చూసిన రాజ్ అయితే చాలా బాధపడతాడు. ఇంటికొచ్చిన కొత్త కోడల ముందు అందరితో సహా కావ్యను కూడా సమానంగా ఉంచవలసింది పోయి ఆ కొత్త కోడల ముందు నా భార్యను తక్కువ చేసి మాట్లాడుతుంది మా పిన్ని మా అమ్మ, అసలు చాలా వరకు కరెక్ట్ కాదని చెప్పేసి బాధపడుతూ ఆలోచిస్తూ ఉంటాడు రాజ్ అయితే. ఇకింతలో కావ్యను పిలిచి నువ్వే వడ్డించు అని చెప్పేసి అంటూ ప్రతి దానిలో రాజ్ అయితే కావ్యకి సపోర్ట్ గా నిలబడుతూ ఉంటాడు. ఇదంతా కూడా ఇలా జరుగుతూ ఉండగా ఒకరోజు దానలక్ష్మికి అయితే అనుమానం వస్తుంది. వాళ్ళ తల్లిదండ్రులు అనామికను ఇక్కడుంచేసి వెళ్ళిపోతూ రాజ్ తో కలిసి ఒక మాట మాట్లాడారు. రాజును కలిసి వాళ్ళు ఏం మాట్లాడారు నేను తెలుసుకోవాలని చెప్పేసి అనుమానంతో అది ఎలా తెలుసుకోవాలని చెప్పేసి ఆలోచిస్తూ అటు ఇటు తిరుగుతూ ఉంటే పిన్ని ఏం ఆలోచిస్తున్నావు అని చెప్పేసి ఇంతలో రాజ్ అయితే అక్కడికి వస్తాడు. యాక్చువల్ గా రాజ్ అయితే ధనలక్ష్మితో మాట్లాడాలి అని చెప్పేసి వస్తాడు. అక్కడ ధనలక్ష్మి మాత్రం చాలా సీరియస్ గా ఆలోచిస్తూ ఉంటే ఏం ఆలోచిస్తున్నావు అని చెప్పేసి అడుగుతూ రాజ్ అక్కడికి వచ్చేసరికి వెంటనే ధనలక్ష్మి అయితే ఏం లేదు రాజ్, సరే నేను ఒక విషయం అడుగుతాను, అనామిక వాళ్ళ తల్లిదండ్రులు వెళ్ళిపోతూ నీ దగ్గర అసలేం మాట్లాడారు, నీతో ఏం చెప్పారు అని చెప్పేసి ధనలక్ష్మి అయితే రాజ్ని అడుగుతుంది. అనామిక వాళ్ళ తల్లిదండ్రుల అది కావ్య చేసిన తప్పు గురించి మాట్లాడారు పిన్ని, ఇప్పటికైనా నమ్ముతావా కావ్య తప్పు చేసింది అని చెప్పేసి రాజ్ అంటే, పిన్ని నిజంగానే కావ్య చాలా పెద్ద తప్పు చేసింది. కోడలు అనామిక పెళ్లిపీటల దగ్గరికి వస్తున్న టైంలోని లేట్ వచ్చి అనామికను పెళ్లిపీటల మీదకి పంపించను, పెళ్లి ఆపేస్తాను అని చెప్పేసి అంటుంటే కావ్య మాత్రం చాలా పెద్ద తప్పు చేసింది పిన్ని, నన్ను పిలిచి వాళ్ళకి ఇవ్వాల్సిన రెండు కోట్ల రూపాయలను నా చేత ఇప్పించింది. డబ్బు మీరే కట్టండి, ఈ పెళ్లి జరిగేలాగా మీరే చేయండి అని చెప్పేసి అంటూ ఆ పెళ్లి జరిపించి కావ్య చాలా పెద్ద తప్పు చేసింది పిన్ని. పోతే అనామిక అసలు కళ్యాణ్ దగ్గర కూర్చొని తాళి కట్టించుకునేది కాదు, శాంతంగా ఉండిపోయేది కదా పిన్ని అని చెప్పేసి రాజ్ అనగానే రాజ్ అసలేం మాట్లాడుతున్నా అని చెప్పేసి షాక్ అయిపోయిన ధాన్యలక్ష్మి ఒక్కసారిగా రాజ్ని అడుగుతుంది. వాళ్ళ అప్పుల కోసం వాళ్ళ చుట్టూ తిరుగుతున్న అప్పుల వాళ్ళు దగ్గరికి కూతురికి జరుగుతున్న పెళ్లి దగ్గరికి వచ్చారంటే పరిస్థితి అసలు ఏంటనేది మనమే అర్థం చేసుకోవాలి. అసలు పేదరికంలో పుట్టారు, వాళ్ళకి సొంత ఇల్లుంది, డాబా కూడా ఉంది, కాకపోతే పైన పటారం లోన లొటారం. కావ్య వాళ్ళు మాత్రం అసలు అలా కాదు పిన్ని, ఉన్న దాంట్లోనే వెతుకుతారు, ఉన్నదే చూపిస్తారు, ఉన్న దానికోసం చాలా గట్టిగా నిలబడతారు అని చెప్పేసి రాజ్ అంటున్న మాటలకు ఆ మాటలను విన్న ధాన్యలక్ష్మి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అలానే సైలెంట్ గా ఉంటుంది. వెంటనే ధాన్యలక్ష్మి అయితే సరే నాన్న నాదే తప్పులే అని చెప్పేసి ధాన్యలక్ష్మి అనగానే కాదు కాదు పిన్ని, కావ్యదే తప్పు. ఆ రోజు అసలు పెళ్లి మాటలు కూడా జరగకూడని పనిని ఇక్కడ దాకా పెళ్లి జరిపించి ఇంతవరకు తీసుకుని వచ్చిందంటే కావ్యదే తప్పు. కావ్యతో తను ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేయించి మరి ఇంటి కోడలుగా ఇక్కడికి అడుగు పెట్టించింది కదా, కావ్యదే తప్పు అంతా అని చెప్పేసి రాజ్ అనగానే ఇక మాటలకు ధాన్యలక్ష్మి అదేంటి నాన్న అలా అంటున్నావు, ఆ రోజు పంతులు గారు చెప్పినట్లుగా మొక్కను తీసి పారేసి దూరంగా వడిలిపోయిన మొక్కను పెట్టేస్తుంటే గనక అయిపోయేది కదా, వడిలిపోయిన మొక్కను తీసేసి జీవం ఉన్న మొక్కను పెట్టి అనామిక కళ్యాణ్ల పెళ్లికి అలానే వాళ్ళ జీవితానికి ఒక పచ్చని బాట వేసింది. ఇదంతా చేసింది కాబట్టి కావ్యదే తప్పు అని చెప్పేసి అంటాడు రాజ్ అయితే. కళ్యాణ్ అయితే అటుగా వెళ్తున్న టైంలో అవును అన్నయ్య అసలు కరెక్ట్ టైంలో అమ్మకు అసలు మంచి క్లాస్ పీకుతున్నాడు, కూడా వెళ్ళాలి అని చెప్పేసి అనుకుంటూ కళ్యాణ్ అయితే ధాన్యలక్ష్మి రాజ్ దగ్గరకు వస్తాడు. మాట్లాడుతున్నావు రాజ్, అసలు ఆ మొక్కను తీసేసి కావ పెట్టడం ఏంటి అని చెప్పేసి అంటుంది. లేకపోతే ఏమనుకుంటున్నావు మమ్మీ నువ్వు అసలు అసలు అనామికకి నాకు మా ఇద్దరికి సంబంధించిన ఆ మొక్క అసలు మధ్యరాత్రి వడిపోయింది. ఆ మొక్క వడిలిపోవడంతో ఆ మొక్కని తీసేసి పచ్చని మొక్క వదిన అక్కడ పెట్టింది. తనకి అందరికీ కూడా అది పచ్చగా ఉందనిపించింది. దాంతో నా పెళ్లి అసలు ఇక్కడ దాకా రావడానికి కారణమయ్యింది. ఈ రోజు నీకు ఇష్టమైన అమ్మాయి ఈ ఇంటి కోడలుగా నా భార్యగా ఈ ఇంట్లోకి అడుగు పెట్టడం జరిగింది. అంతటికి కారణం నీ పెద్ద కోడలు కావ్యనే. ఇప్పటి వరకు నువ్వు అసలు ఏ కోడలనైతే ఎంత బాగా మెచ్చుకొని నీ నెత్తి మీద పెట్టుకున్నావో దించేసి నీ కాలు కింద వేసి తొక్కుతున్నావో కోడలే ఇదంతా చేసింది అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా ధాన్యలక్ష్మి అయితే కావ్య వ్యక్తిత్వాన్ని గుర్తు తెచ్చుకుని చాలా బాధపడుతూ ఉంటుంది. నేను అసలు ఎంత బాధ పెట్టాను, నేను అసలు ఎంత తప్పు చేశానని చెప్పేసి తనలో తను చాలా బాధపడుతూ ఉంటుంది ధాన్యలక్ష్మి. అంటే నేను కావ్యకు క్షమాపణ చెప్తానని చెప్పేసి అనుకుని కావ్య దగ్గరికి ధాన్యలక్ష్మి వెళ్తూ ఉంటే అదే టైంలో అనామిక అయితే కావ్యతోటి చెప్పేది నువ్వు పూర్తిగా విను, చూడు నాకు అసలు వంటలు రావు, కాబట్టి నేను ఏది చేసినా సరే అందరూ కూడా మెచ్చుకునేలాగా చూసుకోవాలి, చేసిన వంటని నేను చేశానని చెప్పేసి అందరికీ కూడా చెప్పాలి, చేసినట్లుగా మాత్రం ఎవరికీ తెలియకూడదు, చేసినట్లుగానే అందరూ గుర్తించాలి. ఇంకొక విషయం ఏంటో తెలుసా, ఒకవేళ నాకు చెడ్డ పేరు వచ్చిందంటే అది నువ్వే తీసుకోవాలి, మాత్రం ఖచ్చితంగా జరగాలి, లేకపోతే అని చెప్పేసి అనామిక అయితే కావ్యతో సీరియస్ గా మాట్లాడుతూ ఉంటుంది. ఇంతలో ఆ మాటలన్నీ విన్న ధాన్యలక్ష్మి చాలా కోపంతో లేకపోతే ఏంటి అనామిక చెప్పు అని చెప్పేసి అక్కడికైతే ధాన్యలక్ష్మి వెళ్తుంది. ధాన్యలక్ష్మి చూసిన అనామిక అయితే షాక్ అయిపోతుంది. అయ్యో అత్తయ్య గారు అదేం లేదని చెప్పేసి అంటూ ఉంటుంది. అసలేం మాట్లాడుతున్నా అనామిక, నువ్వు చేసిన ఆ పనులేంటి, నీకొచ్చే చెడ్డ పేరు కావ్య తీసుకోవడం ఏంటి, వండిన వంటల్ని నువ్వు వండావని అందరితో చెప్పమనడం ఏంటి? నీకు వంటలు రావా? మీ అమ్మ నీకు అసలు వంటలు నేర్పకుండానే అత్తవారింటికి పంపించిందా? ఇప్పుడు తేరగా నీకు చేసి పెట్టే వాళ్ళు ఉన్నారని చెప్పేసి వచ్చేసావా ఏంటి? పొద్దున్నే కాఫీ పెట్టు అని చెప్పేసి అంటుంది ధాన్యలక్ష్మి. వెంటనే ధాన్యలక్ష్మి కావ్య దగ్గరకు వచ్చి కావ్యని హగ్ చేసుకొని క్షమించమ్మ కావ్య, తప్పు చేశాను అని చెప్పేసి అంటుంది ధాన్యలక్ష్మి కావ్యతో. కావ్య అయితే చాలా ఎమోషనల్ అయిపోతూ ధాన్యలక్ష్మిని ఇంకా గట్టిగా హగ్ చేసుకుని అత్తయ్య గారు నేనే తప్పు చేశానని చెప్పేసి అంటూ కళ్ళలో నీళ్లు తిరుగుతూ ఉంటాయి కావ్యకి. చూద్దాం మరి ధాన్యలక్ష్మి ఏ విధంగా కావ్య మంచితనం తెలుసుకుందో ఆ విధంగా అపర్ణ కూడా త్వరలో కావ్య మంచితనం తెలుసుకోవాలి అని చెప్పేసి మనందరం కోరుకుందాం. ఇలాంటి జరగాలని చెప్పేసి బ్రహ్మడి సీరియల్ మీరైతే కోరుకుంటే ఇవ్వడం తప్పకుండా లైక్ చేయాలి. కామెంట్లో ఈ సీరియల్పై మీ అభిప్రాయం తెలియచేయండి. ఛానల్ బ్రహ్మడి సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లు ఏం జరుగుతుంది ముందుగా తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. Thanks for watching this video.